ప్రభాస్ ఒక పాన్ ఇండియా స్టార్, ఒక సూపర్ స్టార్. అతను పాన్ ఇండియా స్టార్ కాబట్టి అసలు ఎవరికి ప్రభాస్ని అంతగా పరిచయం చేయాల్సిన పేరే కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తనకు అసలు ప్రభాస్ అంటే ఎవరో తెలియదని తెగేసి చెప్పేశారు. అసలు షర్మిల అట్లా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రీసెంట్గా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ సంచలన ప్రకటన చేశారు. సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్స్ మీద షర్మిల సీరియస్ కామెంట్లు చేశారు. తెలంగాణలో షర్మిల పార్టీని స్థాపించిన సమయంలో సోషల్ మీడియాలో పలువురు విపరీతంగా ట్రోలింగ్స్ చేసిన సంగతి తెలిసిందే. అది కూడా ఏకంగా హీరో ప్రభాస్తో షర్మిల సన్నిహితంగా ఉంటారని ఆమె వ్యక్తిగత హననానికి దారితీసే విధంగా అప్పట్లో ట్రోలింగ్ సాగాయి. అది కూడా వైసీపీ సోషల్ మీడియా తనను టార్గెట్ చేసి ఆ ప్రచారం సాగించిందన్నది షర్మిల ఆరోపణ. ఇలా ప్రచారం సాగడం మీద అప్పట్లోనే ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాజాగా తాను ఎదుర్కొన్నటువంటి సోషల్ మీడియా ట్రోలింగ్స్ మీద వైఎస్ షర్మిల మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అనవసరంగా మహిళలను కిందపరిచే విధంగా ట్రోలింగ్స్ చేయడం ఎంతవరకు సబబని ఆమె ప్రశ్నించారు. తనకి ప్రభాస్కి మధ్య సన్నిహిత సంబంధం ఉన్నట్లు వైసీపీ కూడా విస్తృత రీతిలో ప్రచారం సాగించిందన్నారు. మాజీ సీఎం తన అన్న జగన్కి ఈ విషయం తెలిసి కూడా ఎలాంటి స్పందన లేకపోవడం బాధాకరం అన్నారు. తన బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని, తాను ఇప్పటి వరకు ప్రభాస్ నేరుగా ఎప్పుడు చూడను కూడా చూడలేదని, ఇప్పటికీ ప్రభాస్ ఎవరో కూడా తెలియదని నేరుగా తెలిపారు. తనకి క్యారెక్టర్ లేనట్లు 5 సంవత్సరాలుగా వైసీపీ సోషల్ మీడియా వేదికగా ప్రచారం సాగించారని, మీకు చెల్లెల మీద ప్రేమ ఉందా, ప్రేమ ఉంటే ఇలాంటి అభాండాలు ఎవరైనా వేస్తారా అంటూ ప్రశ్నించారు. ఇటువంటి వారిని ప్రచారం చేస్తారా అంటూ షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు. ఏదేమైనా సోషల్ మీడియా ట్రోలింగ్లో హద్దు దాటితే ఎవరి మీదైనా చర్యలు తీసుకోవాలని షర్మిల ఈ సందర్భంగా అన్నారు. షర్మిల చేసినటువంటి కామెంట్లు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్నాయి.